ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య సోమవారం జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా ఆ జట్టు బ్యాటర్ అయిన సూర్యకుమార్ యాదవ్ అలాగే తిలక్ వర్మ ఇద్దరు కూడా జట్టును గెలిపించారు. అయితే ఇక్కడ ఈ మ్యాచ్ గెలవడంతో ముంబైకు ప్లే ఆఫ్ ఆశలు చిగురించాయా అంటే అవుననే చెప్పుకోవాలి. అయితే 10వ స్థానంలో ఉండాల్సిన ముంబై జట్టు 9వ స్థానంలోకి వచ్చింది. ఇక ముంబై జట్టుకు ఇప్పుడు తమ చేతిలో కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఉన్నాయన్నమాట. కానీ 3 మ్యాచ్ల్లో భారీ తేడాగా కనుక మూడిట్లోనూ విజయం సాధించి, మరొక వైపు ఈ ప్లే ఆఫ్ రేస్లో ఉన్న హైదరాబాద్, లక్నో, ఢిల్లీ జట్లు కనుక దారుణంగా ఓటమి పాలైతే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ జట్టుకు 4వ స్థానంలో ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది చెప్పినంత సులువైతే కాదు, కానీ ఒక చిన్న చిగురుటాకైతే ఆశగా కల్పించవచ్చు. ఎందుకనంటే ఇక్కడ పంజాబ్ అలాగే బెంగళూరు జట్లు కనుక చూసుకున్నట్టయితే వాళ్ళు కూడా నెగిటివ్ రన్ రేట్లోనే ఉన్నాయి. కానీ ఇక్కడ కోల్కతా, రాజస్థాన్, చెన్నై జట్లు ఆల్రెడీ మొదటి 3 స్థానాలు కైవసం చేసేసుకున్నాయి. కాబట్టి ఈ 3 జట్లతో గనక మిగతా 3 జట్లు ఏదైతే 4వ స్థానం కోసం ప్లే ఆఫ్కి ఎగబడుతున్నాయో ఆ జట్లతో పోటీ పడి ఈ 3 జట్లు కనుక ఓడిపోతే అప్పుడు ముంబై ఇండియన్స్ జట్టుకు వచ్చే అవకాశం ఉంది ప్లే ఆఫ్ రేస్లోకి. ఇది ఒక రకంగా కొరకరాని కొయ్య అయినప్పటికీ కూడా వీళ్ళ ఆట తీరు వల్ల మిగతా జట్ల ఒక తలరాత మార్చే అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది.